అదేవిధంగా అమరన్న గారికి శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీ తరఫున, మా అందరి తరఫున అమరన్న గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడానికి, ఫస్ట్ టీడీపీ అధికారంలో రావడానికి ప్రధానమైన కారకులు జనసేన పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. ఓడుతారా, ఓడుతారు కానీ గెలవచ్చేమో అనే సందేహంలో కూడా ఉన్న సందర్భాలు అందరివి ఉన్నాయి. ఒక్క రూపాయి ఆశించకుండా వీళ్ళందరూ ఓట్లేసినారు. వీళ్ళందరికీ ఇదే పలమనేరు నియోజకవర్గంలో ఈ పలమనేరు ప్రజల అందరికీ ఒక గొంతుకుగా ఈ రోజు వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. ఈ ప్రపంచంలో ఎవరూ చేయలేనటువంటి సాహసం ఈరోజు షర్మిలమ్మ గారు చేసినారు. సొంత అన్నైనప్పటికీ బంధుత్వాన్ని పక్కన పెట్టి ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం పదహైదు లక్షల కోట్లు ప్రత్యేక హోదా కోసం ఆ యమ్మ కన్నీళ్లు కార్చి పోరాటాన్ని చేస్తూ వచ్చింది. నమస్కారం. పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ నా పాదాభివందనాలు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ చాలా ఆలోచన చేసి, షర్మిలమ్మ ఆలోచన చేసి, పెద్ద నాయకులందరూ ఆలోచన చేసి ఒకటికి పది విధాలుగా ఈ బి శివశంకర్కి, నల్లగుట్లపల్లి శివశంకర్కి టికెట్ ఇవ్వాలని చెప్పని ఇచ్చి ప్రోత్సహించి ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో అటు టీడీపీకి కానీ ఇటు వైఎస్ఆర్సీపీకి కానీ పడిన ఓట్ల కంటే ఈరోజు ఎంపీకి దాదాపు తొమ్మిది వేల ఓట్లు, ఎమ్మెల్యేకి దాదాపు నాలుగు నుండి ఐదు వేల ఓట్లు, మొత్తం పదహైదు వేల ఓట్లు, పదహైదు వేల మంది జనం ఒక్క రూపాయి ఆశించకుండా, ఒక బిర్యానీ ప్యాకెట్ లేకుండా, ఒక సింగిల్ ఏ ఒక ముందు ప్యాకెట్ లేకుండా స్వచ్ఛందంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేము పడిన కష్టాన్ని చూసి రెండు నెలల్లో, ఒక నెల రోజులు పెద్దవాళ్ళతో మాట్లాడకే టైం సరిపోయింది, నాయకులందరితో కలిసేకే టైం సరిపోయింది. ఇంక ఉన్న ఒక్క నెలలో ఇక్కడే కాదు రాష్ట్రం మొత్తమును అర్ధభాగం ఊర్లు విజిట్ చేయడానికి కూడా చాలా కష్టం వేసింది అందరికీ. అయినప్పటికీ చాలా కష్టపడి ఈ ఆంధ్రప్రదేశ్లోనే ఎవరు ఊహించినటువంటి విధంగా కాంగ్రెస్ పార్టీని ఇంత గొప్పగా తీసుకొని రావడం రియల్గా ఆషామాషి అయిన విషయం కాదు. మీకందరికీ తెలియని విషయం ఏమంటే, కేసీఆర్ అనే ఒక రాజుని గద్దె దింపాలంటే కీలకమైన పాత్ర షర్మిలమ్మ గారిదే తెలంగాణలో. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదట పార్టీ పెట్టడంతో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు గెలుపు ఖాయమైపోయి ఇంకా సీఎం అనే టైంకి గద్దె దిగి మార్చి రెండు వేల పద్నాలుగులో ఆయన పార్టీ పెట్టి, తర్వాత చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడానికి, ఫస్ట్ టీడీపీ అధికారంలో రావడానికి ప్రధానమైన కారకులు జనసేన పార్టీ అధినేత. తర్వాత ఆయన సపరేట్గా పోటీ చేయడం, టీడీపీ కింద పడిపోవడం జరిగింది. తర్వాత మళ్ళీ ఈరోజు ఉమ్మడిగా పోటీ చేసి గెలవడం జరిగింది. అయినా ఈరోజు అందరికీ సందేహం, ఇక్కడున్న వాళ్ళందరికీ సందేహమే, అరే జగన్మోహన్ రెడ్డి గారు ఓడుతారా అనే ఒక డౌటు ప్రతి ఒక్కరికి, ప్రెస్కి అందరికీ, ఓడతారా అనే ఓడతారు కానీ గెలవచ్చేమో అనే సందేహంలో కూడా ఉన్న సందర్భాలు అందరివి ఉన్నాయి. కానీ ఎవరు ఊహించినటువంటి విధంగా ఈరోజు పట్టుమని పది సీట్లకి పడిపోతాడనేది ఎవ్వరికీ తెలియదు. ప్రపంచంలో ఎవరు ఊహించలేదు, ఎవరు కానీ. ఎందుకు ఆ రోజు కేసీఆర్ గారికి కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఏ విధంగా ప్రధానమైన ప్రతిపక్షాలుగా ఏ విధంగా అయితే ఫైట్ చేస్తా ఉన్నో ఆ టైంలో షర్మిలమ్మ అనే ఒక వ్యక్తి బలంగా ఇంకొక వ్యక్తి ఇంకొక వ్యవస్థ తయారవడంతో నామరూపాలు లేకుండా ఈరోజు కేసీఆర్ లాంటి రాజు కింద పడిపోయినాడు. సేమ్ అదేవిధంగా ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తోడు లేకుండా, ఏ నేషనల్ పార్టీ తోడు లేకుండా ఒక లోకల్ పార్టీ ఇక్కడుండే ఒక పార్టీ మనుగడ సాధించాలంటే ఇది చాలా కష్టం. బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, అదేవిధంగా ఇంకొక పార్టీ పవన్ కళ్యాణ్ గారితో పొత్తు పెట్టుకున్నారు. కానీ ఈరోజు పట్టుమని పది సీట్లకి పరిమితం అయిపోయింది అంటే దీనికి ప్రధానమైన కారణం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో షర్మిలమ్మ గారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రభుత్వం పైన విరుచుకుపడడం కానీ, ప్రభుత్వం చేసిండే పనులన్నింటినీ ఎండగట్టడంలో కానీ, ఈవెన్ అందరూ ప్రెస్ వాళ్ళు ఏబిఎన్ ఛానల్తో సహా టీవీ ఫైవ్తో సహా షర్మిలమ్మ గారు పెట్టిన ప్రతి సభ, ప్రతి మీటింగు హైలైట్ చేసి మరీ చూపించడము. ఎందుకు అంటే ప్రభుత్వం పైన అమ్మ ధ్వజమెత్తి గళమెత్తి నిలబడింది. ఈ ప్రపంచంలో ఎవరూ చేయలేనటువంటి సాహసం ఈరోజు షర్మిలమ్మ గారు చేసినారు. సొంత అన్నైనప్పటికీ బంధుత్వాన్ని పక్కన పెట్టి ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం పదహైదు లక్షల కోట్లు ప్రత్యేక హోదా కోసం ఆ యమ్మ కన్నీళ్లు కార్చి పోరాటాన్ని చేస్తూ వచ్చింది. షర్మిలమ్మ గారి శక్తి. ఒకప్పట్లో పవన్ కళ్యాణ్ గారు జీరో అన్నారు, ఓ ఇది జీరో కదా అని అన్నారు. ఆ రోజు అదే కొంతమంది డైరెక్టర్లతోటి వ్యంగ్యంగా కామెడీ ఫిల్ములు తీసినారు పవన్ కళ్యాణ్ గారి మీద. అరే అక్కడ ఓడిపోయినాడు, ఇక్కడ ఓడిపోయినాడు, వీనికేమప్ప అని చెప్పని విర్ర వీగుతా ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ. ఆర్జీవీతో ఒక ఫిలిం తీస్తే ఆ ఫిలింకి ధీటుగా ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆ ఫిలిం చూసిన నేను. అరే ఒక మనిషి ఓడిపోతే ఇలా వ్యంగ్యంగా ఫిలిములు తీస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ చేరుకొని ఆర్జీవీ గారి దగ్గర ఫిలిం తీస్తే ఆ ఫిలిం చూసి కళ్ళల్లో నీళ్ళు వచ్చింది. కళ్ళల్లో నీళ్లు ఏడ్చుకుంటూ ఫోన్ చేసినాను. చరణ్ అర్జున్ అన్నతో ఫోన్ చేసి మాట్లాడినాను, అన్నా ఈ విధంగా వచ్చేసి ఆ చాలా వరకు వ్యంగ్యంగా వచ్చేసి ఫిలిమ్స్ తీసినారు, జీరోతో వచ్చేసిన ఓడిపోవాలని చెప్పి అనుకోని జీరోతో ఓడిపోయినారు అని చెప్పి అనేసి వ్యంగ్యంగా వచ్చేసిన ఈ విధంగా షార్ట్ ఫిల్మ్లు అంతా కూడా తీస్తూ ఉన్నారు. దీనికి ఎల్లి ఎల్లి పోడుర తమ్మి నల్ల నల్ల మబ్బులు కమ్మి ఎల్లు వల్లి ఎలుగులు చిమ్మే సూర్యుడు మళ్ళీ మళ్ళీ కొత్తగా పొడుచుకు వస్తాడు అని చెప్పని రెండు దగ్గరలో ఓడిపోయినప్పుడు ఒక సాంగ్ తీస్తే కొన్ని కోట్ల వ్యూస్ వచ్చింది ఆ రోజు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు రెండు సీట్లు ఓడిపోయి ఆర్జీవి గారు బ్యాడ్గా ఫిల్మ్స్ తీసి చేసే రోజు, ఆ రోజు పవన్ కళ్యాణ్ గారికి అంటే జనసేన అని కాదు ఒక వ్యక్తికి బలంగా నిలబడినాం. ఇమ్మీడియట్ వాళ్ళ కెమెరామాన్ ఇంకా విత్ ఇన్ పదహైదు నిమిషాల్లో పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేసి చరణ్ అర్జున్ గారికి మాట్లాడాలి మీ టీంతో అని చెప్పి చరణ్ అర్జున్ సార్ కాల్ వచ్చి కా సార్ని ఇంకా నాకు కాల్ వచ్చింది. అంటే అంత గొప్ప సాంగ్ కొన్ని కోట్ల వ్యూస్ ఉంటుంది, మీరు చూడొచ్చు. ఆ రోజే జీరో ఉన్న రోజు మేము చెప్పినాం, వెళ్ళిపోడు ఏ సూర్యుడైనా తప్పకుండా మళ్ళీ మళ్ళీ పొడుచుకు వస్తాడని ఆ రోజు చెప్పినాం. ఓటమి రోజు చెప్పినాం మేము. ఆ రోజు దాదాపు పది లక్షలు ఖర్చు చేసి సాంగ్ తీసినాం. ఇంకోటి ఈ సందర్భంగా ఎందుకు ఇది మాట్లాడాల్సి వస్తుంది అంటే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో నాకు చాలా గొప్ప సన్నిహిత్యం, అది మన చరణ్ అన్నతో కూడా. ఈరోజు ప్రతి సాంగ్ వస్తూ ఉండేది. ఒకప్పట్లో చంద్రబాబు నాయుడు గారు నాలుగున్నర లక్ష ఇచ్చి స్టూడియో పెట్టుకోమని చెప్పి చెప్తే చరణ్ సార్కి ఫస్ట్ స్టూడియో స్టార్ట్ చేసింది ఇప్పుడున్న జిఎంసి బీవీఎం స్టూడియో హైదరాబాద్లో ఉంది. అంటే ఇది ఎప్పుడో ఎప్పుడో పది పదహైదు సంవత్సరాల ముందరే నాలుగున్నర లక్ష ఇచ్చి స్టూడియో పెట్టుకోమంటే ఈరోజు ఒక సీఎం రేవంత్ గారికి ఆ సాంగ్ ఇచ్చే స్థాయికి, ఈరోజు అదే చంద్రబాబు నాయుడు గారికి సాంగ్స్ ఇచ్చే స్థాయికి, ఈరోజు యావత్ ప్రపంచంలో అందరికీ సాంగ్స్ ఇచ్చే స్థాయికి ఈరోజు వచ్చేసి బీవీఎం సంస్థ, జిఎంసి సంస్థ ఆ స్థాయికి వచ్చింది.
ఇదే అమర్నాథ్ రెడ్డి గారు కింద స్టేజ్లో కూర్చొని ఉంటే పైన చరణ్ అన్న, మన సుధా, నెక్స్ట్ అందరూ వచ్చేసి గొప్పగా చంద్రబాబు నాయుడు గారి దగ్గర సాంగ్స్ అంతా రిలీజ్ చేసింది నిన్నే అన్నతో కూడా చూపిస్తుంది ఈటీవీలో. కాబట్టి ఎందుకు చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి ఎందుకు ఈరోజు ప్రస్తావన చేయాల్సింది వచ్చింది అంటే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు వచ్చేసి వైఎస్ఆర్సిపి మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వైఫల్యం చెందినారో దానికి ధీటుగా బదులిచ్చింది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ ప్రభుత్వం సరిలేదు అని చెప్పి ప్రశ్నించింది. ఈ రోజు ఈ స్థాయికి ఎవరు ఊహించలేనటువంటి అధికారాన్ని ఆ కూటమి గెలుచుకొని ఉండిండొచ్చు. తప్పకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి నేను బలంగా ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటా ఉన్నాను. ఇకపైన రాష్ట్రంలో రౌడీ రాజకీయాలు ఉంటే బదులు ఇదే విధంగా ఉంటుంది. ఈరోజు టీడీపీకి కూడా నేను ఇదే తెలియజేసుకుంటా ఉన్నాను. తప్పకుండా ఇంక పైన అభివృద్ధి చేసే నాయకులు అనేది హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారిలో కానీ మన చంద్రబాబు నాయుడు గారిలో కానీ ఉండిందని చెప్పి మేము చాలా ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉన్నాం. ఈరోజు ఒక్క రూపాయి కూడా పంచకుండా ఇన్ని వేల ఓట్లు ఒక్కసారిగా ఐదు వేలు, ఒక తొమ్మిది వేలు, పదహైదు వేల మంది ఒకసారి గ్రౌండ్లోకి వస్తే ఎన్ని వేల మంది అని తెలుస్తుంది. ఒక్క రూపాయి ఆశించకుండా వీళ్ళందరూ ఓట్లు వేసినారు. వీళ్ళందరికీ ఇదే పలమనేరు నియోజకవర్గంలో తప్పకుండా వీళ్ళందరి బాసట నిలబడి ఈ ప్రజలందరూ పలమనేరు నియోజకవర్గంలో మాకు ఎంతమంది అయితే పది పదహైదు వేల మంది ఓట్లు వేసినారో, ఎంతమంది అయితే మమ్మల్ని అందరిని ఆదరించినారో వాళ్ళతో పాటు ఈ పలమనేరు ప్రజల అందరికీ ఒక గొంతుకుగా ఈ రోజు వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది, వీళ్ళందరి తరపున పోరాడుతుంది. అమరన్న గారు చాలా గొప్ప పాయింట్ వచ్చేసి ఒకటి ప్రచార రథాలంలో ప్రచారం చేసినారు. ఏమంటే ఇంటింటికి కొలా చేపిస్తానని చెప్పని, ఇది అమరన్న గారు వస్తేనే నెరవేరుతుంది అని చెప్పని తప్పకుండా ప్రతి ఒక్క ప్రచార రథంలో నా ఊరు ఊరు దండోరా వేయించినారు, ఊరు ఊరు ప్రచార రథాలు తిప్పినారు. రియల్గానే చాలా సంతోషం. ఆయన ఒక గురువుతో సమానం. మ్యారేజీలో వచ్చి ఆశీర్వాదం ఇస్తే గొప్పగా ఆయన ఆశీర్వాదంతో పెళ్లి చేసుకున్న వాళ్ళమి. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ ఎవరితో కానీ వైర్యం కానీ ఏ ఒక పార్టీతో వైర్యం లేకుండా, విభేదాలు లేకుండా చాలా గొప్పగా రాజకీయాన్ని చేసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఇంత స్థాయికి తీసుకొని రాగలిగినాం. స్టేట్లోనే మంచి కార్యక్రమాలు చేసినాం. చాలా గొప్పగా వచ్చేసి కాంగ్రెస్ పార్టీని ఒక స్థాయికి తీసుకొని రాగలిగినాం. కాబట్టి తప్పకుండా ఈ ఐదేళ్లలో టీడీపీ కానీ జనసేన కానీ మన వీళ్ళు బీజేపీతో కలిసిండే ఒక కూటమి ఏదైతే ఉందో తప్పకుండా ప్రజలందరూ పక్షాన నిలబడతారని చెప్పి విశ్వసిస్తూ, అదేవిధంగా అమరన్న గారికి శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీ తరఫున, మా అందరి తరఫున అమరన్న గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా చాలా కష్టపడి ఆ ఎన్నో కోట్లు ఖర్చు చేసి దాదాపు ఒక పదహైదు ఇరవై వేల ఓట్లతో ఓడిపోయిన వైఎస్ఆర్సీపీ కానీ ఏ పార్టీని హేళన చేయాల్సిన అవసరం లేదు. తిట్లు పురాణాలు, రౌడీయిజాలు, రాజకీయాలు ఇవంతా పక్కన పెట్టి అభివృద్ధి పైన వాళ్ళు ఇట్లు చేసినారు మేము ఇట్లు చేస్తామనేది పక్కన పెట్టి తప్పకుండా అంతా అభివృద్ధి పదం పైన ముందరికెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ప్రతి సమస్యల పైన ఈరోజు అమరన్న ఇంటికి కొలా ఇవ్వాలంటే వర్షాలు చాలా బలంగా పడతా ఉన్నాయి. అమరన్న గారు ఇప్పటి ఇంకానే తప్పకుండా ఇంటికి కొలా ఇవ్వాలంటే బోర్లన్నీ గ్రౌండ్ వాటర్ ఫుల్ఫిల్ కావాలంటే ఏట్లో ప్రతి చెక్ డ్యాము పటిష్టంగా ఉండాలా. దీనికి ముందర మీరంతా వాటర్ ప్రాజెక్ట్స్, రిజర్వాయర్లు అంతా మీరంతా వచ్చేసిందన్న ప్రమాణకం చేసిండేటువంతా ఉంది. వాటినన్నింటినీ నేను మీరందరూ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈరోజు ప్రభుత్వాన్ని స్థాపించి జగన్మోహన్ రెడ్డి గారిది ఆ ఉండే పథకాలన్నీ కంటిన్యూ చేయాలంటే దాదాపు ఆ అరవై వేల కోట్లు దాదాపు, నాకు సంఖ్య తెలియదు కానీ చాలా వరకు కష్టతరం ఉంటుంది. లేదు వీళ్ళు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్తించాలంటే అది ఇది రెండు నెరవేర్తించాలంటే ఇంకా కష్టం ఉంది. ఈరోజు ప్రభుత్వాన్ని స్థాపించినంత మాత్రాన ఈరోజు దీన్ని అన్ని వీళ్ళు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్తించుకొని పోవాలంటే చాలా చాలా కష్టతరమైంది. ఇది ఆషామాషి అయింది కాదు. కానీ తప్పకుండా వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లయితే వైఫల్యం చెందినారో అలా కాకుండా వినూత్నంగా తీసుకొని వెళ్తారని చెప్పి విశ్వసిస్తూ తప్పకుండా వీళ్ళందరికీ మా వంతుగా సహకరిస్తూ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి మా వంతుగా అందరూ సహకారం అందిస్తూ అంతిమంగా ప్రజలకి మేలు జరిగే విధంగా మేము పాటుపడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి అమరన్న గారికి శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ నల్లగొట్లపల్లి ఈ బి శివశంకర్ గారి తరఫున హృదయపూర్వకంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రజలందరికీను మంచిగా మేలు జరుగుతుందని చెప్పి మరొకసారి విశ్వసిస్తూ మీ Nallagutlapalli B Shivashankar. Thank you. అదేవిధంగా ఒక పాయింట్ మర్చిపోయినాను. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇంత బలంగా భారతదేశం మొత్తంలో ఇంత గొప్పగా రావడం ఇది అంత ఆషామాషి అయిన విషయం కాదు. కూటమి, ఇండియా కూటమి రెండు వందల ముప్పై నాలుగు సీట్లు రావడం అంత ఆషామాషి అయింది కాదు. ఇంకా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎంత ఎంత కీలకమైన స్థానం ఉంటుంది. ఈరోజు ప్రతిపక్షమే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో లేదు. ఇక పైన ఏ గొంతుకైనా ఏ సమస్యలపైన పోరాడాలన్నా తప్పకుండా షర్మిలమ్మ గారు తప్పకుండా ప్రతి సమస్య పైన ఇక పైన పోరాటం అనేది ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి సమస్య పైన పోరాటాలు ఉంటాయి. ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ తప్పకుండా అనుక్షణం నిలబడుతుంది. కాంగ్రెస్ పార్టీ ప్రజలందరి సామాన్యుల గొంతుకై ఇంక పైన ముందరకు సాగుతుంది. కాబట్టి నేషనల్లో ఇంత గొప్పగా మా రాహుల్ గాంధీ గారు కూటమి, ఇండియా కూటమి రావడం చాలా వరకు సంతోషకరం. వాళ్ళందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఇంక పైన మన పలమనేరు నియోజకవర్గంలో చాలా వరకు ఎక్స్పీరియన్స్ తీసుకున్నాం, ఎంతో మందిని చూసినాం, ఎంతో మంది టీడీపీ ముసుగులో ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీలో ముసుగులో ఉన్నప్పటికీ ఎన్నో తెరలని పక్కకు తీసుకుంటూ దీన్ని ఈ స్థాయికి తీసుకొని రాగలిగినాం. ఇంక పైన చాలా వరకు గొప్ప ప్రణాళికలతోటి, చాలా వరకు గొప్ప వ్యూహాలతోటి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ముందుకు పోతాం. తప్పకుండా ఎంతో మంది ఆల్రెడీ డిసైడ్ అయినారు కాంగ్రెస్ పార్టీలోకి రావాలా, ఇంకా ఫ్యూచర్ ఇదే ఉంది అని చెప్పి ఎంతో మంది కాల్స్ కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా అందరినీ కలుపుకుంటూ ఈ కార్యాచరణ ఇంకా ముందరికి సాగించుకుంటూ వెళ్తామని చెప్పని మీకు అందరికీ తెలియజేస్తూ thank you, thank you very much.
ఈరోజు పలమనేరు నియోజకవర్గం నుంచి సార్వత్రిక ఎన్నికలు అయిన తర్వాత శివశంకర్ గారి నాయకత్వంలో, అదేవిధంగా నా తోటి కార్యకర్తలు, నాయకులు, మన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కుటుంబ సభ్యుల తరఫున అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పలమనేరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి నూతన కాల్వ అమర్నాథ్ రెడ్డి అన్న గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా కూటమి ఆంధ్ర రాష్ట్రంలో విజయ దుందుబి మోగించినందుకు వారికి కూడా పలమనేరు నియోజకవర్గం నుంచి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. గత ఎలక్షన్స్ జరిగినటువంటి శ్రీ బివిఎం శివశంకర్ గారి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా పలమనేరు మున్సిపాలిటీలో భారీగా ర్యాలీ జరగ చేయడం జరిగింది. అదేవిధంగా షర్మిలమ్మ గారి సభను విజయవంతం చేసి, అదేవిధంగా నామినేషన్ రోజు భారీ బహిరంగంతో రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి ఎక్కువ మంది జనంతో పోగు చేసి శివశంకర్ అన్న గారికి భారీ భారీగా మేము ర్యాలీ చేయడం, ఈ ఎలక్షన్స్లో మండు టెండర్లను సైతం లెక్క చేయకుండా మేము ఇంటింటికి పోయి సమస్యలను, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రూపొందించినటువంటి మేనిఫెస్టోను ప్రతి ఇంటికి మేమందరూ కూడా పోయి వివరించడం, ఈరోజు శివశంకర్ గారికి నాలుగు వేల ఓట్లు, అదేవిధంగా తొమ్మిది వేల ఓట్లతో మన జగపతి బాబు గారు రావడం, ఈ పలమనేరు నియోజకవర్గం ఉండేటటువంటి ప్రజలందరూ కూడా మేము వాళ్ళు స్వచ్ఛందంగా ఓట్లేసినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో బివిఎం శివశంకర్ గారి నాయకత్వంలో ఇప్పుడు జరిగిపోయేటటువంటి ఐదు సంవత్సరాల్లో మేము అసెంబ్లీలో ప్రతిపక్షంలో ఉండకపోవచ్చు, కాకపోతే పలమనేరులో ప్రతి నిత్యం ఇరవై నాలుగు గంటలు ఐదు సంవత్సరాల పాటు ప్రజల కోసం పోరాడేటటువంటి పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ అనేసి ఈరోజు సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఏ సమస్య అయినా నియోజకవర్గంలో ఈ మన party office, Congress party office, Shivashankar గారి ఆఫీసు ఎవరైనా రావచ్చు, వచ్చి వాళ్ళ సమస్యలు తెలియజేస్తే పరిష్కరించే దిశగా మేము పోరాడతామనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మళ్ళీ ఇప్పుడు ఏమన్నా టీడీపీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఏదన్నా ఇబ్బంది కలిగిస్తే ప్రజలకు దాని తరఫున పోరాడేదానికి కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ నాయకత్వంలో బివిఎం శివశంకర్ గారి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో రెడీగా ఉండేటటువంటి సైనికుల్లా పోరాడి ప్రజల సమస్యలను తీర్చేందుకు మేము హర్ని అహర్ని ఆశలు కృషి చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే విధంగా మేమందరూ కూడా పనిచేస్తాం. ఇప్పుడు జరగబోయే జరిగే జరుగుతూ ఉండేటటువంటి ఇండియా కూటమి కూడా అధికారంలో రాహుల్ గాంధీ కూడా ప్రధానమంత్రి అయ్యేటటువంటి ఆశాభావంతో మేమందరూ కూడా రాత్రి నిన్నటి నుంచి మాకు నిద్ర లేదు. ఆయన ప్రధానమంత్రి కావాలా అంచుల్లో ఉంది కాబట్టి ఏదైనా ఆశగా మేము ఎదురు చూస్తున్నాం. ఆ దేవుడు వెంకటేశ్వర స్వామి అల్లా దయతో ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ చే రాహుల్ గాంధీ అయితే మా సంతోషించే మొదటి వ్యక్తులు పలమనేరు నియోజకవర్గం నుంచి తెలియజేసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్ పార్టీ.
ముందుగా ఈ పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారములు. ఈ పలమనేరు నియోజకవర్గంలో మన కాంగ్రెస్ అభ్యర్థి మన నల్లగొట్లపల్లి శివశంకర్ గారికి ఓట్లేసిన ఓటర్స్ మహాశయులందరికీ శిరస్సు వహించి నమస్కారాలు చేసుకుంటున్నాను. ఇదే విధంగా ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వంలో కూడా ఇప్పుడు పోలింగ్ అయిన రెండు గంటల తర్వాత నుంచి మా శివశంకర్ సారు ఇదే పలమనేరు నియోజకవర్గంలో సమస్యలపై నైట్ ఎనిమిది గంటలు కానీ తొమ్మిది గంటలు కానీ మార్నింగ్ సిక్స్ నుంచి కూడా ప్రతి విలేజ్ టచ్ చేస్తూ టీములు పంపిస్తూ ఊర్లో సమస్యలు కానీ ఏవైనా అవసరాల నిమిత్తం ఉంటే కూడా కానీ బుక్ చేసుకొని ఆయన ఇమీడియట్లీ ప్రజల మధ్యలోకి వచ్చి స్పందిస్తున్నాడు. కొన్ని చోట్ల కూడా ఆర్థిక సాయంగా పరంగా కానీ పల్లెలకు కావాల్సిన గుళ్ళు గోపురాలు కానీ బోర్ల విషయంలో కానీ ఆయన దగ్గరుండి ఏపిచ్చి చేస్తానని మాటిస్తూ అవి అవి అమలుపరుస్తూ కొన్ని మసీదులు కూడా మైనార్టీ సోదరులకి వంద బ్యాగుల నుంచి రెండు వందల బ్యాగుల వరకు సిమెంట్ కూడా సరఫరా చేస్తూ ఇచ్చిన మాట ప్రకారం నెరవేరుస్తూ పల్లెలు తిరుగుతున్నాడు. ఇప్పటికీ ఈ ఇప్పుడు వచ్చిన తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో కూడా ఏమైనా సమస్యలపై ఆ ప్రభుత్వం చేయకన్నా ఉంటే కూడా ఆ సమస్యలపై పోరాడడానికి మన శివశంకర్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పలమనేరు నియోజకవర్గ కార్యకర్తలందరూ ఆయన ఆధ్వర్యంలో పోరాటం చేసేందుకు సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఈ పలమనేరు నియోజకవర్గంలో ఈ నాలుగున్నర సంవత్సరము పార్టీలకు అతీతంగా మా శివశంకర్ గారి ఆధ్వర్యంలో సమస్యలు పోరాడి ఏం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలు తీర్చే ప్రజల అవసరాలు, ప్రజల కోరికలు అవసరాలు తీర్చేదానికి రెడీగా ఉన్నామని కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్పుకుంటున్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.